నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లా వ్యాప్తంగా ఘనంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మొక్కలు నాటే కార్యక్రమం, రక్తదానం, అన్నదానం నిర్వహించిన కూటమి నాయకులు, అభిమానులు. జిల్లా వ్యాప్తంగా దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి ఘన నివాళులు అర్పించి వైఎస్ఆర్ సేవలను కొనియాడిన పలువురు నేతలు. ఇక డీటెయిల్స్ చూస్తే, కోనసీమ జిల్లా Ramachandrapuram నియోజకవర్గంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో పలు చోట్ల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నేత్రదానం, రక్తదానం మరియు మొక్కలు నాటే కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram Janasena incharge Polisetty Chandrasekhar, Janasena, TDP, BJP నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
ఓకే సార్, తీసావా తెలుగులోకి బాగానే?
ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా Ramachandrapuram నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి యువత అంతా ఉత్సాహంగా ముందుకొచ్చి రక్తదానం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజున గతంలో పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా ముట్టుకోనివ్వనని కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు పదే పదే చెప్తూ ఎట్టి పరిస్థితిలో అసెంబ్లీ గేటు ముట్టుకోనివ్వం, అదేవిధంగా ఆయన వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి కొద్ది విమర్శలు చేసి ఒక సీటు కూడా రాలే, ఒక సీటు మాత్రం వచ్చిందని ఎగతాళి చేసి ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి అలాగే ఈ ఎన్డీఏ కూటమి ప్రభావానికి 11 సీట్లకు పరిమితం అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఒక సందర్భంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కోటలు బద్దలు కొడతామని చెప్పారు. అలాగే బద్దలు కొట్టి పాతాళంలో అలా బద్దలు కొట్టి చూపారు. అలాగే అతల పాతాళంలోకి తొక్కుతానన్నారు. అలాగే వైసీపీ అతల పాతాళంలో కూడా పోయింది. కాబట్టి ఆ రోజున కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్ గారి మెప్పు కోసం కొంతమంది పోరంబోకులు ఇష్టానుసారం మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళు నోటుకొచ్చింది మాట్లాడుతూ వచ్చారు. ఇటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు లోకేష్ గారిని, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శిస్తూ వచ్చారు. మరి వన్స్ ఆ బూతులు తిట్టిన వాళ్ళందరికీ కూడా చేరదీసి మంత్రుల పదవులు ఇవ్వటం, ఈవేళ రాసలీలలు చేసిన చాలామంది వైసీపీ నాయకులకి రాష్ట్రంలో కీలకమైన పదవులు ఇవ్వటం మనం చూసాం. మరి వాళ్ళందరూ కూడా గడప దాటి వచ్చిన వైనం లేదు. అవినీతి చేసిన ప్రతి ఒక్కరికి గుండెల్లో రైలు పరిగెడతా ఉన్న వైసీపీ నేతలందరికీ ఆ రైలు పరిగెట్టిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీరెవరూ కూడా ఆ నాయకులు పట్టించుకోవట్లే. విజిలెన్స్లోని అలాగే ఏసీబీలోని కూడా వాళ్ళు క్లియర్గా సాక్ష్యాధారాలతో సైతం దొరుకుతూ ఉన్నారు. అలాగే.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలో మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు, మన కార్మిక శాఖ మంత్రులు వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా మన జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి ఈ రోజు నాడు జరిగే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఎంతోమంది వరద బాధితులు, అదేవిధంగా సైక్లోన్ బాధితులు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ప్రతి గ్రామంలోనూ పవన్ కళ్యాణ్ గారు యూత్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆదర్శాలను తీసుకుంటూ ముందుకెళ్తూ ఎవరైతే వరద బాధితులు ఉన్నారో, తుఫాను బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి అన్నదాన కార్యక్రమాలు అందరికీ కూడా వాళ్ళకి సేవ అందజేయాలని చెప్పి, అదేవిధంగా గ్రీన్ అండ్ గ్రీన్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు రాబోయే యువతరానికి ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రతి గ్రామంలోనూ కూడా చెట్లు నాటే కార్యక్రమం ఆయన తీసుకొచ్చారు. వన సంరక్షణ మన గ్రామాలన్నింటినీ కూడా రేపు రాబోయే రోజుల్లో రాబోయే యువతకి ఆదర్శం అని చెప్పేసి.